Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పండుగ విరామం తర్వాత రైతు బంధుకు సంబంధించి అయితే ఈ రోజు నుంచి మరి కాసేపట్లో ఇన్ని ఎకరాల రైతులకైతే డబ్బులు వేయబోతున్నారు మన తెలంగాణ ప్రభుత్వం. దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్త అందించడం జరిగింది. ఇక మరి కాసేపట్లో ఇన్ని ఎకరాల రైతులకు అయితే డబ్బులు వేయబోతున్నారు అని కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఇంకా వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో, గతంలో రైతు బంధు సాయం పొందుతూ ఉన్నారో అటువంటి వారి అందరికి కూడా తెలంగాణ ప్రభుత్వం గతంలో రైతు బంధు సాయాన్ని కొనసాగిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున విడుదల చేస్తూ ఏర్పాట్లు చేసింది. ఇక అప్పటి నుంచి డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుంది. గత నెల రోజుల నుంచి అయితే మనకు డబ్బులు అయితే జమ చేస్తూ ఉంది. ఇక నెల రోజుల నుంచి జమ చేస్తున్నా కూడా రైతులకు అయితే అరకొరగానే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఎకరం ఉన్న అయితే ఎకరం వారికి అయితే డబ్బులు జమ అయ్యాయని, మిగిలిన వారికి అయితే ఎకరం లోపు అయితే ఎకరం తర్వాత పైన ఎవరైతే ఉన్నారో వారికి అరకొరగానే డబ్బులు పడడం జరిగింది అని రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక వీరందరి కోసమైతే గతంలో రైతు బంధు సాయం అయితే అందని వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా రైతు బంధు సాయాన్ని అందేలాగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అప్పు తీసుకున్న ప్రభుత్వం అయితే రాష్ట్రానికి అయితే చేరడం జరిగింది. దీంతో మన ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు జమ చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంది. గతంలో పడని వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా డబ్బులు పడేలాగా ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇవాళ 4 ఎకరాలు 5 ఎకరాల వారికి అయితే 4 ఎకరాల వారికి అయితే 20,000, 5 ఎకరాల వారికి అయితే 25,000 రూపాయలు అయితే రైతు బంధుకు సాయం సంబంధించి అయితే డబ్బులు అందచేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించిన వీడియో.